నమస్తే, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ఎంత ఇష్టమో, ఇలా నానమ్మ అమ్మమ్మ కలిపి పెట్టే చింతకాయ పచ్చడి అప్పటికప్పుడు రోట్లో శుభ్రంగా దంచి తాలింపు పెట్టి చేసిన పచ్చడి పెద్దవాళ్ళకి పెద్ద పెద్ద ముద్దలు, చిన్నవాళ్ళకి బుజ్జి బుజ్జి ముద్దలు, ఇంకా చిన్నవాళ్ళకి గోరు ముద్దలు పెట్టేవాళ్ళు కదా. గోరు ముద్దలతో నానమ్మ అమ్మమ్మ పలకరింపులతో ఆప్యాయతతో చింతకాయ పచ్చడి నోరు ఊరుతుంది కదా. మనం కూడా ఈజీగా చేసుకుందాం. వాళ్ళే కాదు, వాళ్ళ రుచుల్ని వాళ్ళ పద్ధతుల్ని తలుచుకుంటూ చింతకాయ పచ్చడి. ఈరోజు నేను ఒక కిలో చింతకాయల్ని శుభ్రంగా కడిగి ఆరపెట్టి పావు కిలో వరకు ఇలా పక్కన పెట్టుకున్న ఆవకాయ కోసం. చింతకాయ పచ్చ ఆవకాయ మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. ఇలా దోరగా ఉన్నవి పచ్చడికి ఆవకాయకి సూపరు. ఇలా కాస్త లేతగా అక్కడక్కడ దెబ్బ తగిలినవి ఉంటాయి కదా, అవి ముప్పావు కిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, ఒక టూ స్పూన్స్ పసుపు వేసుకుని ఇలా రోట్లో శుభ్రంగా పీచు అవి తీసుకుని, పిక్కలు తీయక్కర్లేదండి దీనికి, పిక్కలు తొక్కలు ఏం తీయాల్సిన అవసరం లేదు. ఆ పిక్కలో ఉన్న గుజ్జు ఊరి ఊరి కనీసం ఒక వారం పది రోజులకి మందుగా మారుతుంది. అదే పాత చింతకాయ పచ్చడి ఔషధం అంటారు కదా, అట్లాగా. ఇప్పుడు దంచుతూ దంచుతూ మధ్య మధ్యలో వాయి వాయికి ఒక్కొక్క అర స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, కొద్ది కొద్దిగా పసుపు. మనం తీసుకున్న ముప్పావు కిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, టూ స్పూన్స్ పసుపు వేసి తొక్క పిక్క చెక్క మొత్తం దంచేసి ఇలా దాచేసుకోవాలి. ఏం లేదండి, ఏం పిక్క తీయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, మొత్తం కలిపి మిక్సీ కొట్టద్దు, మిక్సీలు పాడైపోతే దంచండి. బాగా దంచేసుకుని, దంచడం ఇష్టం లేకపోతే చిన్న చిన్నగా కట్ చేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకోండి. ఇలా కట్ తొక్కింది మీకు సంవత్సరం కూడా రంగు మారదు, అలాగే ఉంటుందండి. మీరు తొక్కు తీసుకుంటాం కదా, అలాగే దీన్ని పక్కన స్టోర్ చేసుకోండి. నేను ఇలా దంచిన పది రోజుల తర్వాత తాలింపు పెట్టుకుంటున్నాను. మనకి ఎప్పటికప్పుడు కావాల్సినంత తీసి తాలింపు పెట్టుకోవచ్చు, మొత్తం తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఈరోజు ఒక దోసడి పచ్చడి కోసం తాలింపు కోసం తీసుకున్నానండి. ముందుగా కడాయి వేడి చేసుకుని ఒక పదిహేను ఎండుమిరపకాయలు, టూ స్పూన్స్ ధనియాలు, ఒక వన్ స్పూన్ జీలకర్ర, అంతేనండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేయించుకుని దోరగా వేయించుకుని చూసారా, అందులో హాఫ్ పోర్షన్ తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. పావు కిలోకి అరకిలోకి మధ్యలో తీసుకుని దాన్ని తాలింపు అన్నమాట. బాగా దోరగా వేయించుకుని లో ఫ్లేమ్లో మంట మీద వేయించుకోండి. ఇవి కూడా మీరు దంచుకోగలము మిక్సీ కాకుండా అనుకున్న వాళ్ళు రోట్లోనే ఇవి కూడా శుభ్రంగా దంచుకోండి. ఇవైతే నేను నాకు కొంచెం మిక్సీలో పట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు ఘాటు భరించలేక దంచేసుకుంటున్నాను అన్నమాట. ముందుగా ఈ పొడి అంతా మిక్సీలో పట్టేసేసుకుని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని మీకు ఎందుకు మిక్సీ పట్టొద్దు అంటున్నానంటే ఈ పచ్చట్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండదు, అందుకోసం మిక్సీ తిరగదన్నమాట. మిక్సీ పాడవుతుంది, మనకి రుచి మెత్తగా రాదు. ఈ లోపల చల్లారుతుంది, తాలింపు వేసేసుకుందాం. అదే కడాయిలో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, గుప్పడి కరివేపాకు, నాలుగైదు కరి ఎండుమిర్చి, ఒక్క పావు స్పూన్ ఇంగువ. చింతకాయ పచ్చడికి ఇంగువ చాలా మంచిది. దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, ఇది వేడి అయిపోయింది. శుభ్రంగా పొడి కొట్టేసుకుని ట్రై చేశానండి పచ్చడి నలుగుతుందేమో అని, కానీ ఎక్కడా తిరగల మిక్సీ. ఎందుకంటే నీరు లేదు కదా, అసలు తడి లేదు కదా, మనం ఎలాంటి తడి కూడా తగలనివ్వము. ఇలా చేసుకున్న పచ్చడి ఆరు నెలలు కాదు కదా, సంవత్సరం అయినా ఎక్కడ బూజు రావటం కానీ తడి కానీ ఉండకుండా ఉంటే ఏమీ అవ్వదండి, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. అమ్మో, ముక్కు పుటాలు వదురుతున్నాయి ముక్కు తీయగానే ఘాటుకి. అయినా నలగలేదండి. ఇప్పుడు ఎలాగ మన రుబ్బు రోట్లో వేసి ఓ నాలుగు తిప్పులు తిప్పేస్తే మెత్తగా అయిపోతుంది పచ్చడి. అలానే కాటుకులాగా రుబ్బడానికి అవ్వదు, ఎంత కష్టపడినా చింతకాయ పచ్చడి గరుకు మంచిదంట పేగులకి. ఇలా బాగా రుబ్బేసి మీకు అంతగా కొంచెం పచ్చడి జారుగా కావాలి అంటే నాలుగు నిమ్మ రెండు నిమ్మకాయలు పిండుకుని ఆ రసం వేసుకోండి, కాస్త జారు వస్తుంది. బాగా కొన్ని కొన్ని చింతకాయలో రసం ఉండదు కదా. ఇప్పుడు ఈ చల్లారిన పోపులో ఈ పచ్చడి మొత్తం ఎత్తి కలిపేసుకోవటమే, అంతేనండి. నోరు మటుకు ఊరకుండా ఉంటుంది ఏంటి, పక్క వాళ్ళు తింటుంటే మనకే నోరు ఊరుతుంది కదా. వీడియో చూస్తేనే నోరు ఊరుతుంది. తప్పకుండా పెట్టేసుకోండి, చింతకాయల సీజన్ అయిపోతుంది. చింతకాయ ఆవకాయ కూడా పది రోజుల క్రితం నేను అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. తాలింపుని ఏమనుకోకుండా చేత్తో కలిపేసుకోండి, ఎందుకంటే చింతకాయ పచ్చడి టమోటా పచ్చడిలా జారు ఉండదు కదా. ప్రతి ముద్ద ముద్దకి నూనె పోపు తగలాలి అంటే ఒక్క నిమిషం ఇలా కలుపుకోవాల్సిందే, అంతేనండి. Modern poet Madhuri's kitchen చింతకాయ పచ్చడి. Like and subscribe.